ఈ లో ఎవరు కంటే కూడా ఆయన చెప్పారు చెప్పాడు

మాత్రం అనుకోవద్దు But you don't have to be afraid of those problems. Those problems will be like the fire that purifies the gold. And that is how we see how God used the devil to purify Job. And God will use all the trials that come in your life also to purify you. God has taken me through many many trials in my life. నా జీవితంలో కూడా దేవుడు అనేకమైనటువంటి శ్రమలు కూడా నన్ను తీసుకెళ్ళాడు. I am not going to tell you all of them because Most of these things must be kept secret. But I remember in the early years when I was serving the Lord, we, my wife and I went through a lot of poverty. We did not even have money to rent a house. We sometimes did not have enough money to buy clothes for our children. But it was good for us because we were serving the Lord. No, it's not like that today. God has blessed us in many ways. మరి bhai ఇది నర్మ పరిసత్తం లేదు అనేక రీతిగా ప్రభువువమే జీవించాడు ఇన్ ది अर्ली డేస్ ప్రారంభోదయం అంటే ఐ యామ్ టాకింగ్ అబౌట్ మోర్ దెన్ 30 అగో అంటే బపోయి సంవత్సరాల ముందు us అది మాకు మంచిదే మేము వెళ్ళాం ఆపోజిషన్ అండ్ డిఫికల్టీస్ many ద్వారా ఇతర విశ్వాసుల ద్వారా అనేక ఫాల్స్ అక్యూజేషన్స్ అండ్ ఫాల్స్ స్టోరీస్ అనేక రకమైనటువంటి తప్పుడు నేరాలు తప్పుడు కథలు మా ரிங் மேன் பக் டாட் மீ வன் ஙிங் நான் எவருக்கு சோது பக்ஸிங்காக நேர்ச்சார்

ంగ్ దట్ ఐ స్పీక్

God gives you a message, and then you can give that message to help other people. I want to show you 2 Corinthians chapter 1. Paul tells us how he got his messages from God. Now, it's very important for us to understand this. See, in the Old Testament, how did Moses get a message from God? We read in Exodus that. Moses went up to the mountain and he stayed there for 40 days and he came down with a message from God. Come out and preach it. That's how it was in the Old Testament. But now, in the New Testament, how Paul got such a anointed mighty message but every time you heard paul you knew he was anointed মানে ప్రతిసారి కూడా పౌలు మాట్లాడినప్పుడు ఆయన అభిషేకంపబడ్డారని ఎరుగనిప్పటిమే అభిషేకం పొందినటువంటి వందపరాల పౌలుట్లా వచ్చా ఇఫ్ యు లర్న్ ది సీక్రెట్ ఈ రహస్యాన్ని మీరు నేర్చుకుంటే ఎवरी टाइम యు స్పీక్ ఇట్ టు బి అనాయింటెడ్ బై ది होली स्पिरिट ప్రతిసారి మీరు కూడా పరిశుద్ధాత్మచేత అభిషేకించబడి ఉంటామని సార్ దిస్ ఇస్ ది వర్డ్ ఇదే వచనం మెనీ టైమ్స్ గాడ్ హస్ స్పోకెన్ టు మీ త్రూ దిస్ వర్డ్ చాలా పర్యాయములు దేవుడి వచనముల ద్వారా నావు హౌ కెన్ యు గివ్ అ మెసేజ్ దట్ విల్ కంఫర్ట్ అండ్ ఎంకరేజ్ अदर पीपल ఈ తర ప్రజలను ఆదరించేది బలపరిచేది వత్తమరం ఎట్లాని ఉపయోగగలవు రీడ్ ఇట్స్ వర్డ్

క్రీస్తు యొక్క శ్రమలు మా ఎందు ఎలాగో విస్తరించున్నావో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించున్నది మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదము మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదము ఈ ఆదరణ మేము కూడా పొందుతున్నట్టు ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్య సాధకమైనది సో యు సీ దేర్ సఫరింగ్ సఫరింగ్ అఫ్లిక్షన్ దోస్ ఆర్ ద వర్డ్స్ కమింగ్ మెనీ శ్రమలు శ్రమలు కష్టాలు అనేటువంటి మాటలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అండ్ ఫ్రమ్ దట్ A word of encouragement and comfort comes for other people. He says in verse 8 He says, We had so much affliction in Asia that we were burdened excessively and beyond strength. అండ్ మీ దస్పెడ్డీ ఇవన్నీ ఫర్ లైఫ్ ఆహోల్ల ఆసియాలో మాకు తటస్థించిన శ్రమలు గుర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు అది అనగా మేము బ్రతుకుదు మన నమ్మకం లేక ఉన్నట్లుగా మా శక్తికి మిచ్చిన అత్యధిక భారం వల్ల గురికిపోతున్నాయి అండ్ అవర్ స్ట్రెంగ్ మా బలానికి మా శక్తికి మిర్చిపోయిన శ్రమ అండ్ ఇన్ వన్ ట్రాన్స్లేషన్ ఇన్ ఇంగ్లీష్ చెస్ వీ ఫ్రెష్ సో మచ్ బై ద ప్రై బై ఇంగ్లీష్ భాషలో ఒక అర్జువల్ ఎట్లా ఉంది అంటే ఈ శ్రమలు ద్వారా మేము సెలవు ఒత్తిడికి గురిచేయబడ్డ ఈస్ ద డబల్ ప్రెష్ అంటే ఆల్ ఫ్రం ఆల్ సై అపవారి అన్ని ప్రాంతం అన్ని రకాల నుండి కూడా మమ్మల్ని ఒత్తిడి గురి చేసినాడు మాట ఇద్దరు టూత్ బ్రష్ ద

And God gave him tremendous comfort in his own life. And that he could give to other people. So, do you know who are the people who can bless other believers the most? Those who have gone through the most difficult. Trials and sufferings in their life. So, supposing you pray like this Oh God, please don't let me go through any trial or suffering in my life. That is like praying, Oh God, please don't make me a blessing to anybody in my life. It's the same prayer. ఇట్ ఇస్ లైక్ ద టూత్ పేస్ట్ ట్యూబ్ సేయింగ్ అదిట్లా టూత్ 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 పేస్ట్ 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 ట్యూబ్ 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 ఎవరు ఎవరు కూడా నన్ను నొక్కకుండా ఇట్ ఇట్ ఇస్ ఇస్ ఆల్వేస్ హ్యాంగింగ్ దేర్ గెట్స్ ఎనీ బ్లెస్సింగ్ అవుట్ ఆఫ్ దట్ ఉంటుంది దాని లేదు బట్ యు సీ అనదర్ విచ్ ప్రెస్ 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 ఇట్ టూత్పేస్ట్లేదు సో మెనీ పీపుల్ మెయితే ట్యూబ్ టూత్ టూత్ పేస్ట్ పేస్ట్ ముఖం దానికి అంత నొక్కబడుతుంది విచ్ టైప్ ఆఫ్ ట్యూబ్ యు వాంట్ టు టూత్పేస్ తీసుకున్నారు నోబడింగ్

ఈ అప్ మనల్ని నొక్కుతున్నప్పుడు కష్టపడుతున్నప్పుడు దేవుడు మనకి శక్తిస్తున్నాడు ఇతరులకు ఆశీర్వాదంగా ఉదాహరణలో రాసిన పత్రిక Verse 12 and 13 and 14. Philippians chapter 1, verse 12 to 14. Now, Paul wrote this letter when he was sitting inside the jail. And see what he says here. What is, does he say? Oh, brothers, please feel sorry for me because I'm going through a lot of trial here. See, I'm not getting proper food in the jail. He doesn't talk about that. He has no time to talk about what food they serve in the jail. He's not saying, Oh, there are too many mosquitoes in this jail. Or too many cockroaches and all and rats and all crawling around in this jail. And they are not even giving me a blanket in this cold weather. No, he's not thinking about any of those sufferings. He's writing this letter when the rats are crawling around his legs. And he writes in this letter, rejoice in the Lord always.

నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా సమకూడినని మీరు తెలుసుకొని కోరుచున్నాను ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని పెట్రోలియను సేనలోని వారికి అందరికీ తక్కిన వారికి అందరికీ స్పష్టమైన మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలంగా ప్రభునందు స్థిర విశ్వాసం గల వారే నిర్భయముగా దేవుని వాక్యం బోధించిన అనేక ప్రశ్నలు మేము అడిగాను అగ్ని మంచిదా గాడానే ఇస్ స్నేక్ గుడ్ థింగ్ పావు మంచిదా గాడానే కెన్ వన్ మోర్ క్వశ్చన్ ఇంకో ప్రశ్న అడుగుతానా ఇస్ గోయింగ్ టు జైల్ గుడ్ థింగ్ జైల్లో వెళ్లడం మంచిదా కదా పాలు వెంట జేల్ పౌల్ జైల్లోకి వెళ్ళాడు నవ్వు మై క్వశ్చన్ ఇస్ గుడ్ గోడ్ హెబ్ స్టాప్ ఫ్రం కాని టు జేబ్ మరి ఆ ప్రశ్న ఏంటంటే దేవుడిని జైల్లోకి వెళ్ళకుండా ఆపచెల్లడు సూర్యంగా ఆప్ చెల్లెడు గుడ్ గోడ్ హాఫ్ సెంటర్ ఏంజెల్ లైక్ హిటెడ్ పీటర్ ఓపెన్ డోర్ అంతే పాల్ అవుట్ ఆఫ్ జేబ్ పేతుండే మాత్రం దోతను పంపించినట్టుగా దేవుడు పౌలు కూడా దోతలు పంపించి చరసాలలో నుంచి బయట పాల్ వెన్ పాల్ జైల్ ఇన్ రోమ్ లేకుంటే రోమాలో పౌల్ చలసాల్లో ఉన్నప్పుడు గాడ్ కూడా సెంటర్ నార్త్ క్వైక్ లైక్ సెంట్ ఇన్ ద జైల్ ఇన్ ఫిలిప్ ఆయి ఫిలిప్పై లో ఉన్నటువంటి జైల్లో చెల సార్లు భూకంపం కలిగినట్టు ఇక్కడ కూడా ఒక భూకం చేసి చేయగల made Paul come out why didn't he do it why didn't he send the earthquake why didn't he send the angel because sometimes being in jail also is a good thing now I'll tell you at least two or three good things that happened when happened because Paul was in jail let me ask you a question is the book of Philippians a good book or not yes or no but it would never have been written if Paul was not in jail. You know, many of Paul's letters he wrote when he was in jail. You know, Paul was a man. ఒక మారడు ఒక రోజు కూడా మన చిల్డ్రన్ ఆయన పెళ్లి చేసుకోలేదు సమయం లేదు నిద్రపడాల సమయం సరిపోయింది

సో జెల్ దానికి రాస్తాడు సో గాడ్ సేటెన్ మంచిదే కదా జైల్లో గట్టా గుడ్ మచ్చితానా yes అవును సో ద గాడ్ మేడ్ అ ఫూల్ అవుట్ ఆఫ్ ద డెవిల్ దానికి దేవుడు అపవాదిసికుపరిచాడు బట్ ద డెవిల్ డిడ్ గాడ్ ట్ర్న్డ్ ఇట్ ఫర్ గుడ్ అపవాది ఏమైనా చేసినాడో దేవుడు దాన్ని మేలుకరంగా మార్చేశాడు దట్ వాస్ నాట్ ద ఓన్లీ థింగ్ అంతే కాదు ఈస్ ఆల్వేజ్ ఫ్రై అని ఎలాప్పుడు కూడా ఆయన రాస్తున్నాడు ఈ దోస్ డేనాల్లో దీడ్ నాట్ జస్ట్ లాక్ అప్ అమెన్ సెల్ లైక్ టుడే జేబ్ ఈదినాలలో మనుషుల జైల్లో వేసినట్టు ఏదో కట్టకటేల మధ్య ఒక మనుషుల భారించిన కాదు బికాస్ సో మనీ ప్రిజనర్స్ కేపింగ్ ఎందుకంటే హరేక్ మంది చరసాలలో వెరీ సీరియస్ ప్రిజనర్స్ లైక్ పాల్ పౌల్ వంటి కొంచెం ప్రమాదకరమైనటువంటి చరసాలలో ఉండేవాడిని దే వుడ్ చేన్ అలంగ్ విత్ అన్ అర్థం రోమెన్ సోజర్ పాలస్ అంటే మరి ఒక రోమస్ ఐనిఫిన్ మధ్యలో ఒక పేడివెంట్స్ కోర్ట్ సై టైమ్స్ పోలీస్ మన్

ఈ బాధ ఎనిమిది గంటల And this man is hearing, hearing. He says, Really? Somebody died for my sins. And and after seven hours, Paul says, Shall we pray? He says, Yes, let's pray. Now say, Lord Jesus, come into my heart. Now praise the Lord. And this man has become a Christian. And now the eight hours is finished. Next man comes. Next So next man comes. He says, have you heard about Jesus? So one by one, these soldiers are getting converted. That's why he says here. See, it says in verse 13. My imprisonment in the cause of Christ has become...

Whatever the devil does, God turns it for good. That is why we can face the future with great confidence. Whatever the devil may do to you, anything, God can turn it for good. About 18 years ago, I had little sickness in my body. So I had to go to a hospital to be operated. hospital. I prayed so many times Lord heal me. నేను ప్రార్థన ప్రభువా నన్ను I know you are almighty God you can just speak a word and heal me. దేవుడు ఒక మాట చెప్తే నాకు స్వస్థత కలుగుతుంది. But he did not heal me. దేవుడు స్వస్థపరచలేదు. So I went to the hospital. హాస్పిటల్ కి వెళ్ళాను. And I was lying down in the bed. అక్కడ పడక మీద పడుకున్నాను. And I said Lord why have you brought me here? నేను అన్నాను ప్రభువా ఎందుకు హాస్పిటల్ లో తీసుకొచ్చావు? I have to preach the gospel. నేను బయట I have to go to so many places. అనేక స్థలాలకు నేను వెళ్ళాలి. ఇంటి దగ్గర కూడా నేను బాగా చేయగలను but i have brought you to hospital because i want to speak to you you are so busy running around that i have no time to talk to you now you have to lie down for 10 days and you have to listen to what i have to say then i said praise the lord if that is the reason i really want to be here and that was the only time in my life when god spoke to me and i began to write it మాట్లాడా And God used that track all over the world. Many places through that track I got an opening to some place. 12 years later after writing it. So I learned that God sometimes Uses even sickness for his purpose. What the devil does, God turns it for good. Oh, I don't know what the devil is trying to do in your life today. But I want to tell you whatever the devil does, God can turn it for good. See, you look at Job's life. What a lot of suffering he went through. His children died. He had sickness in his body. Even though he was such an upright man. అంత యథార్థులు ఉండేది ఏమైంది ఇట్ వాస్ లైక్ ఇది అగ్ని మాదిరిగా ఉంది అగ్ని యోగును

And he was always helping people. He was a very rich man and he used all his money to help the poor people in the town. He never worshipped idols. He did not lust with his eyes after he women. He was faithful to his wife. You read in chapter 1, every టైం స్కీపాల్ ఫ్యామిలీ గెదర్ ఫ్యామిలీ పేరు మొదట చదివిటైతే తన కుటుంబ సభ్యులు అందరిని పిలిచి వాళ్ళందరితో కుటుంబ ప్రాత్రం చేస్తుంటే వాటి ఎవ్రీ థింగ్ రీడ్ బౌట్ హెమ్స్ వెరీ గుడ్ తన గురించి చదివే అంతా కూడా చాలా మంచిది బట్ హీడ్ వన్ సింగ్ అయితే తనకి ఒక పాపము ఉంది ఈనోవా దట్ సింవస్ ఏ పాపం అనేది తెలుసునా ఈనోవాస్ ద సింగ్ మనీ గుడ్ పీపుల్ హాఫ్ అనేకమంది మంచివాడికి ఉండేటువంటి పాప ఏడు తెలుసునా స్పెరచువల్ ఫ్రై ఆపీఎమ్ అయినటువంటి హంబాప్ ఐ అం సచ్ గుడ్ మ్యాన్ ఈ ఎంత మంచివాడిని

I fast. I know the Bible. Bible now. God is using me. I am not like other believers. See, good people have this sin. And that is the sin that Job had. And God wanted to cleanse Job of this sin also. That is why he allowed the devil to make him suffer so much. And ంగ్ల పూర్తయిన తర్వాత రెండు గొప్ప I repent of my sins. I am a sinner. And he prayed for those people who were criticizing him. And he became a much better man. So, all the trial that the devil brought into Job's life, could God turn it to good or not? Yes or no? Yes. no? Okay, now I'll ask you one last question. now you must think for this yeri uruji vi what was the greatest evil that was done on this earth ee bhoome meeda cheyabadinattu <inaudible> vaadannithlo adhikamainattu kidu emiti the greatest sin achari koinattu <inaudible> paapa the greatest evil that <inaudible> <inaudible> was done on the earth ee bhoome meeda you all know the answer mee andariki javabu telisina what is that that was the crucifixion of jesus christ the son of god devuni kumarudaina yesu christu prabhu ni silivu veyatam that was the greatest evil that any man ever did on this earth ye manushudaina ee bhoomi meda eppudaina chesina tundi maha goppa that is the greatest sin ento goppa you agree or not you know putnar leda yes or no avuna kada that is the greatest evil adi ento goppa chata kar okay now let me ask you another question unko prashna adutuna what was the best thing that happened on this earth ee bhoomi meda jarigina tundi shrestha maina sangathe the crucifixion of jesus christ jesus christ prabhu siluvaitame is not the best thing for you and me neeku naaku entho shresthamaina kalaga that is why our sins are forgiven that is why we are sitting here today and the pure karma paapalu kshaminchipettare adigae ee roju ikkada goochunnam so the same thing is the most evil thing and it is the best thing also entho chatta dainattu vundi karyam entho shresthamaindai payindi god did that devudu ad chestado he turned the most evil thing that the devil did on this earth to become the best thing apavadi bhoomeye chesina adu entho vapa chatta karyanni entho shresthamaina karyamga devudu maathesadu ప్పుడు మీ విషయంలో ప్రజలు ఏదన్నా కిడుదల పడితే నోబడి చేసినప్పుడు దేవుడు మార్చిల్ ట్రై టు అది ఎప్పుడు కూడా మంచిగా అయిపోయింది Have you seen this aqua guard filter for water? You put dirty water in and you get clean water out. That is how God does things for his children. People do evil to us. Romans 8 28 says, God makes it work for our good. That is like a water filter. You put bad water and you get good water out. So, people try to do harm to me. ఏదో హాని చేయాలని కోరుతున్నారు ఐఎమ్ లివింగ్ ఇన్ సైడ్ రోమన్స్ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే నేను రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది నేను దాని లోపల ఉన్నాను అండ్ సో దట్ టర్న్స్ టు బి మై గుడ్ అది నాకు మంచిగా మారిపోతుంది If you believe that, then you will give thanks to God even for the evil that other people do to you. And you will never have a complaint against anybody. You say, oh, all these things people are doing, that is all for my good. I'm not afraid of the devil. Whatever he does, God will turn it for my good. That's why I'm a happy man today. Why are you not happy? Why are you afraid of the devil? Now, from today, let us live by faith in an almighty God. Who

Lord, I'm sorry for all complaining about all the trials in my life. I'm sorry for complaining against people. From today onwards I'm going to give thanks for everything. Everything you can turn for good. I believe that. I want to be like Job, an upright man in my town. Somebody you can boast about. Forgive my sin. Cleanse me in the God, blood of jesus, jesus fill me with the holy spirit and and help me to give thanks all the time God. everything will work for my good

There I believe there are many people here sincerely praying that prayer tonight. And I pray you will fill them with the spirit of faith. Faith that Jesus Christ has defeated Satan on the cross. That they can be filled with the Holy Spirit. That their trials, God will use it for good. That all complaining will disappear from their life I pray in Jesus name.